హాయ్ అండి అందరికీ, నేను మీ సీత. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. మా పిల్లలు అడిగినప్పుడు ఇలా ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఇలా శనాదాలను అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుందండి. మనం స్వీట్ షాప్లో కొనుక్కుంటాం కదా, సేమ్ అదే టేస్ట్ అయితే ఉంటుందండి. దీన్ని ఏ విధంగా తయారు చేసుకుందామో చూసేద్దాం రండి. ఇలా నేనైతే ఒక కప్పుతో అయితే శనగపప్పునైతే తీసుకున్నానండి. ఇలా ఈ కప్పు వచ్చేసి 250 గ్రాములు, అంటే ఒక పావు కేజీ అండి. పావు కేజీ శనగపప్పునైతే తీసుకున్నానండి. ఇప్పుడు ఒక గిన్నె ఒక బౌల్ తీసుకుని ఆ బౌల్లో అయితే నేను నానబెట్టేసుకుంటున్నానండి. ఇలా వాటర్ పోసేసుకుని 2-3 సార్లు అయితే వాష్ చేసేసుకుని వాటర్ పట్టేసుకోవాలండి. ఇలా వాటర్ పట్టేసుకుని మనం ఒక 4-5 గంటలు అయితే ఈ పప్పు నానాలండి బాగాను. దీన్ని ఎలా నానబెట్టేసుకుందామండి. ఒక మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత 4 గంటల తర్వాత అయితే ఇలా అయితే పప్పు నానిందండి. చూడండి ఎలా నానాలి. ఇలా మనం చేత్తో అంటే ఇలాగ ముక్కలు అవ్వాలండి. ఆ విధంగా అయితే నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే నీళ్ళు అన్నట్లని ఒక స్టెన్నర్లో వేసేసుకుని నీళ్ళు అన్నట్లు తీసేసుకోవాలండి. తీసేసుకున్న తర్వాత మనం ఒక కాటన్ క్లాత్ని అయితే వేసుకుని ఆ క్లాత్ మీద అయితే ఈ పప్పునైతే మనం ఇలాగ ఇలా నీళ్ళన్నీ పీల్చేదాకా ఇలా ఉంచుకోవాలండి. ఇలా మనకి ఇంకా టైం లేదు అనుకుంటే వేరే క్లాత్తో ఇంకో క్లాత్తో పైన కూడా మనం ఈ విధంగా అయితే తుడిసేసుకోవాలండి. ఇలా తుడిసేసుకుంటే ఇలా వాటర్ అంతా ఇంకిపోద్దండి. ఇలా ప్యాన్ కింద అయితే ఒక 20 నిమిషాలు 15 నిమిషాలు పెట్టుకుంటే సరిపోద్దండి. మొత్తం అంతా ఇంకిపోద్ది వాటర్ అంతా. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ వచ్చేయాలండి పప్పు. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందామండి. ఇలా తీసేసుకున్న దాన్ని మనం స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందామండి. డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుని పెట్టేసుకుందామండి. ఇలా ఆయిల్ బాగా వీటెక్కాలండి. ఆయిల్ కాకుండా వేస్తే మనకైతే పప్పు అయితే సరిగా ఏగదండి, మెత్తగా అయిపోతుంది. ఆయిల్ వీటి మీద ఉన్నప్పుడైతే మనం ఇలా స్టెయినర్ పెట్టుకుని స్టెయినర్లో కొంచెం కొంచెంగా వేపుకోవాలండి. స్టెయినర్లో వేగిన తర్వాత ఇలా చూసారు కదా, చాలా వరకు స్టెయినర్లో ఏగుద్దండి. వేగిన తర్వాత మనం డైరెక్ట్గా మూకుట్లో అయితే వేసేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం ఇలా కలుపుతూ ఉండాలండి, లేదంటే మాడిపోతూ ఉంటాయి. అందులో వేసేసుకుని ఇప్పుడు ఒక పేపర్ తీసుకుని పేపర్ మీదకైతే మొత్తం ఇలా ఈ పప్పుని ఇలా వేయించేసుకున్న తర్వాత మనం పేపర్ మీదకైతే తీసేసుకోవాలండి. చూసారు కదా, కొంచెం సేపు స్టెయినర్లో వేయించుకున్న తర్వాత మనము ఇలాగా కడాయిలో వేసుకోవాలండి. డైరెక్ట్ కడాయిలో అయితే వేయకూడదు. ఈ విధంగా అయితే వేపుకోవాలండి.
మొత్తం అంత పప్పు కూడా ఇలా వేపేసుకుని మనం ఒక పేపర్ తీసుకుని ఆ పేపర్ మీద అయితే ఇలా వేసేసుకుందామండి. మొత్తం అంతా కూడా ఈ కలర్లో వేయించుకుంటే సరిపోద్దండి. చూసారు కదా, ఈ కలర్లో వేపుకోవాలి. ఇప్పుడైతే మొత్తం అంతా వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. మనకి సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. ఇలా వేసుకుని మూడు బాగా మిక్స్ చేసేసుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న దాన్ని అయితే మనం వేయించి పెట్టుకున్నాం కదండి శనదాల్ని, దాంట్లో అయితే వేసేసుకుని బాగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇదైతే మనకి స్వీట్ స్టాప్లో దొరుకుద్ది కదండి, స్టాల్లో దొరుకుద్ది కదా. ఆ విధంగా అయితే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. మనం స్వీట్ షాప్కే వెళ్ళక్కర్లేదండి, మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ శనదాల్ని. చూసారు కదా, పిల్లలు అడిగినప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్ కింద కూడా మనం దీన్ని అయితే పెట్టొచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నానండి మొత్తం. దీన్ని ఒక గాజు జార్లో వేసుకుని మూత పెట్టేసుకుంటే మనకి నెల రోజులున్న చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇది చూసారు కదా, ఈ విధంగా అయితే చాలా బాగుంటాయండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి. ఈ వీడియో చూసి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీని ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినది అన్నదని. చూసారు కదా, ఈ విధంగా చేస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చాలా బాగుంటుంది కూడా, చాలా క్రంచీగా కూడా ఉంటుంది, క్రిస్పీగా గుల్లగా కూడా ఉంటాయండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.